Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి, మనము పొద్దున్నే కందిపప్పుని ఉడకబెట్టాలి అనుకుంటే ఎక్కువ టైం అనేది పట్టేస్తూ ఉంటుంది కదండి. అంతేకాకుండా మనం ముందే నానబెట్టుకుంటే కానీ కందిపప్పు అనేది చాలా ఈజీగా తొందరగా మనకి ఉడకదనమాట. అలాంటప్పుడు వచ్చేసి మీరు ఎంత కందిపప్పు కర్రీ చేయాలనుకుంటున్నారో అంత కందిపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు సార్లు అయితే మిక్సీ పట్టేసుకోండి. మరి ఎక్కువ పౌడర్లా అయిపోకూడదండి, కొంచెం బరగ్గా కొట్టేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఇంకా పప్పు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఉడకబెట్టేసుకుంటే చాలా తొందరగా రెండు విజిల్కే అయితే మనకి కందిపప్పు అనేది ఉడికిపోతుందండి. అంతేకాకుండా ఇందులో మనము ఏదైనా కూరగాయలు వేసుకొని ఉడకబెట్టుకున్నా కూడా కూరగాయలు ఉడికిపోయే గొంతుకే మనకి పప్పు కూడా ఉడికిపోతుంది అనమాట. చూడండి, నేను అక్కడ మీకు చేతు చేతికి తీసి కందిపప్పు అనేది నొక్కి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనము బయట నుంచి ఇలా కొత్తిమీర తీసుకొచ్చినప్పుడు కొద్ది రోజులకే ఇది మనకి కిందంతా చూడండి నల్ల నల్లగా అయిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు వచ్చేసి కింద కాళ్ళన్నీ కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకున్న తర్వాత దాన్ని అయితే పక్కన పడేసి ఇంకా మనం ఒక న్యూస్ పేపర్ కానీ ఏదైనా ఒక పేపర్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇప్పుడు ఈ విధంగా నేలపైన పరుచుకోవాలండి. కొంచెం కొంచెం కొత్తిమీర తీసుకుంటూ ఈ విధంగా పేపర్ పైన పెట్టుకొని ఈ విధంగా అయితే హోల్డ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా హోల్డ్ చేసుకొని మళ్ళీ ఎక్కడి వరకు అయితే హోల్డ్ చేసామో మళ్ళీ అక్కడైతే మనము కొత్తిమీర పెట్టుకొని మళ్ళీ మనము ఇదే విధంగా అయితే చుట్టుకోవాలన్నమాట. న్యూస్ పేపర్ తీసుకుంటే బెటర్ అండి, పెద్ద న్యూస్ పేపర్ ఉంటుంది కాబట్టి అందులో మనము ఎంత ఒక కట్ట అయినా సరే ఈ విధంగా చుట్టేయచ్చు అనమాట. నా దగ్గర న్యూస్ పేపరు ఈ రోజుకి అవైలబుల్గా లేకపోయిందండి, అందుకే నేను ఇంకా పిల్లలు యూజ్ చేసేసిన బుక్ పేపర్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత ఎడ్జెస్ అయితే ఈ విధంగా అయితే చుట్టేయాలండి, లోపలికి ఈ విధంగా మడిచి పెట్టేయాలన్నమాట. బయటకు అనేది మనకి కొత్తిమీర అనేది కనిపించకుండా ఈ విధంగా చుట్టేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఏదైనా ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో మనము ఈ కొత్తిమీరని చుట్టేసి ఈ విధంగా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలండి. ఎక్కువ రోజులు మనకైతే కొత్తిమీర అనేది ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మునక్కాయలు మనము తెచ్చిన రెండు రోజులకే బయట ఉంటే మటుకు ఎండిపోయినట్టు అయిపోతాయండి. అలా అయిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము మునక్కాయల్ని వాష్ చేసేసి తేమంతా లేకుండా బాగా తుడిచేసుకోవాలండి. తుడిచేసుకొని ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి మునక్కాయల్ని. ఈ విధంగా మన దగ్గర ఎన్ని మునక్కాయలు ఉన్నాయో అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని ఒక చిన్న బౌల్లో కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట, కుకింగ్ ఆయిల్. కుకింగ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ కట్ చేసిన మునక్కాయ ముక్కలకి మనము ఆయిల్ అనేది అప్లై చేసేయాలండి.
ఎడ్జెస్లో ఇంకా ఫుల్గా అనేది ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు మునక్కాయలు వన్ వీక్ కాదండి, ఇంకా పైగానే తాజాగా ఉంటాయన్నమాట. ఇలాంటి బాక్సుల్లో మనమైతే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మీకు ఇలాంటి బాక్సులు లేవు అనుకుంటే జిప్ లాక్స్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటిలో కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మునక్కాయలు చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కొత్తగా కాపురం పెట్టిన వాళ్ళు కానివ్వండి, ఎప్పుడైనా సరే చపాతీ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర చపాతీ పీట అయితే ఉండదండి. అలాంటప్పుడు ఈ విధంగా చపాతీలు చేసుకోండి. మీకైతే అప్పటికప్పుడే చేసుకోవాలి అనుకున్న తృప్తి అయితే అనిపిస్తుంది. అంతేకాకుండా ఒక వస్తువు మన దగ్గర లేదే ఎలా మనం చేసుకోవడం అనే బాధ కూడా ఉండదన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెని అయితే ఉల్టా పెట్టేసుకోవాలండి. ఉల్టా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మధ్యలో వచ్చేసి పిండిలో బాగా అద్దిన చపాతీ ముద్దని మధ్యలో పెట్టేసుకొని పైన ఒక గిన్నె పెట్టేసి ఈ విధంగా అయితే మధ్యలో ఒకసారి రెండు చేతులతో ప్రెస్ చేయాలండి. దాని తర్వాత అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు చేస్తే చాలు, మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ టిప్పు బ్యాచిలర్స్ కానీ కొత్తగా కాపురం పెట్టిన వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. చపాతీ చెక్క లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు అనమాట. అంతేకాదు, గిన్నె పైన ఒక గ్లాస్ పెట్టి మనము అడ్డంగా గ్లాస్ని పడుకోబెట్టి రుద్దినా కూడా మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు, ఎప్పుడైనా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనము చపాతీలు చేసుకున్నప్పుడు ఒక బౌల్లో చపాతీలు వేసి పెడుతూ ఉంటాం కదండి. ఒక బౌల్లో కానీ ఏదైనా పాత్రలో కానీ మనము చపాతీలు కాల్చిన వెంటనే డైరెక్ట్గా వేయడం వల్ల కిందున్న చపాతీ అనేది చాలా మెత్తగా అయిపోతుందండి. ఇంకా అది తినడానికి కూడా మనకి పనికిరాదనమాట. అంతేకాకుండా ఇంకా తెమ్మ తెమ్మగా అయిపోతుంది ఈ చపాతీల ఆవిరికంతాను. అలా అయిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఒక ప్లేట్ అనేది కింద పెట్టి దానిపైన ఇలాంటి జల్లి గరిటె అనేది పెట్టండి. ఆ టీ వడగట్టే గరిటెలు అంటే పెద్దగా ఈ మధ్య వస్తున్నాయి కదండి, అంటే ఏదైనా వడగట్టుకోవడానికి పెద్ద గరిటెలు వస్తున్నాయి ఇలాంటివి. ఇలాంటి వాటిల్లో అయితే కొంతసేపు ఈ కాల్చిన చపాతీలను అయితే పెట్టేసేయండి ఒక పది నిమిషాలు. ఇంకా వేడంతా ఆరిపోయింది అని అనుకున్నప్పుడు ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఈ ప్లేట్లో అయితే చపాతీలు వేసానండి. చూడండి, నీరు అనేది ఎంత దిగేసిందో, అంటే ఆవిరండి. ఆవిరి వల్ల మనకి చపాతీలు మెత్తగా అయిపోతాయి. ఇలా పది నిమిషాలు పెట్టేసి మన బాక్సుల్లో పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట చపాతీలు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఈ మధ్య గ్యాసు, వాటర్ can అన్నీ మనకి డోర్ డెలివరీ అవుతున్నాయి. ఇంకా డోర్ నుంచి మనం కిచెన్కి తీసుకెళ్ళాలంటే ఇంకా పెద్ద కష్టమే వచ్చి పడుతుంది. అలాంటప్పుడు మనకి ఈజీగా ఇంట్లో ఇంట్లోకి తీసుకెళ్ళడం ఎలా అనేది ఇప్పుడైతే చూద్దామండి. ఫస్ట్ అయితే మనము ఒక మ్యాట్ అయితే వేసుకోవాలండి. ఆ మ్యాట్ పైన అయితే వాటర్ can అనేది పెట్టుకొని మనమైతే ఇంకా ఆ మ్యాట్ని బట్టి లాక్కుంటూ వెళ్తే మనము ఇంకా వాటర్ can అనేది ఈజీగా మనమైతే కిచెన్లోకి తీసుకెళ్ళచ్చండి. దీనికంటే కూడా గ్రీన్ మ్యాట్ ఉంటుంది చూసారా అండి, అది కూడా మనకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా సూపర్గా యూజ్ అవుతుందండి. అది కూడా ఇంకా సూపర్ డూపర్గా యూజ్ అవుతుంది అనమాట. నా దగ్గర అయితే గ్రీన్ మ్యాట్ లేకుండా పోయింది, అందుకే నేను ఇంకా ఇలాంటి నార్మల్ మ్యాట్ పైన అయితే చూపిస్తున్నాను. మీ దగ్గర గ్రీన్ మ్యాట్ అనేది ఉంటే దానిపైన అయితే ట్రై చేయండి. ఈజీగా మనము డోర్ దగ్గర ఉన్న వాటర్ can, cylinder వీటిని అయితే వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా, అంటే మగవాళ్ళ హెల్ప్ లేకుండా లేడీస్ మనమే కిచెన్లోకి తీసుకెళ్ళచ్చు. ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, మనం పచ్చిమిరపకాయలని స్టోర్ చేసుకునేటప్పుడు తుటేలు అనేది ఒలిచేసి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి బాక్స్లో పెట్టుకొని. అలాంటప్పుడు ఆ తుటేలు అనేది పడేయద్దండి. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో అయితే ఈ తుటేలను వేసేసి ఓవర్ నైట్ అయితే ఉంచేయండి. ఓవర్ నైట్ ఉంచేసిన తర్వాత చూడండి, వాటర్ అనేది చేంజ్ అయిపోయాయి. అంటే ఆ మిరకాయల్లో ఉన్న ఘాటు ఇవంతా వాటర్లోకి అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనము ఈ నీళ్ళని ఒక బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక ఏదైనా యూజ్ లేని బాటిల్లో అయితే మనం అయితే పోసుకోవాలండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా సరే పోసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఈ వాటర్ మనకి ఎందుకు యూజ్ అవుతాయి ఏంటి అనేది ఇప్పుడైతే చూద్దామండి. నేనైతే ఈ వాటర్ బాటిల్ మూతకైతే హోల్ పెట్టుకున్నాను. ఈ విధంగా హోల్ పెట్టేసుకొని ఇంకా మనము మొక్కలకైతే తెల్ల తెల్ల చీడ అనేది పడుతూ ఉంటుంది కదండి. ఆ చీడంతా పట్టకుండా ఉండాలి అంటే ఈ వాటర్ని అయితే స్ప్రే చేసుకోండి. అసలు చీడ అనేది పట్టనే పట్టదనమాట మొక్కలకి. ఏవేవో మనము మొక్కలకి చీడిపోవడానికి ఏవేవో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవైతే మొక్కలకి యూజ్ అవ్వకపోగా మొక్కలే చనిపోతూ ఉంటాయి. అలా మనము ఏదేదో యూజ్ చేయడం వల్ల పెద్ద యూజ్ కూడా ఉండదండి. ఇట్లా ఇంట్లో ఉన్న వాటితోనే ఎందుకు పనికిరాదు అనుకున్న దానితోనే ఈ విధంగా ట్రై చేయండి, మొక్కలకి అనేది చీడపీడ అంతా పోతుందన్నమాట. దాని తర్వాత వచ్చేసి అదే వాటర్లో అండి నేను వచ్చేసి కొంచెం వెనిగర్ అయితే వేసుకున్నాను అనమాట. వెనిగర్ వేసుకొని ఇప్పుడైతే సింక్ దగ్గర మనము నైట్ టైము పాత్రలన్నీ తోమేసిన తర్వాత సింక్లో అయితే ఈ విధంగా అయితే కొంచెం వాటర్ అనేది స్ప్రే చేసుకోండి. ఇంకా సింక్లోకి బల్లులు కాక్రోచెస్ అయితే తిరగకుండా ఉంటాయన్నమాట. అంతేకాకుండా మీకు బల్లులు ఎక్కడెక్కడ వస్తున్నాయో అంతా కూడా మీరు ఈ వాటర్ని స్ప్రే చేసుకుంటే అక్కడంతా మనకి బల్లులు అనేటివి రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.